Don't do different things, they do the things differently. అందరు చేసే పనే మీరు చేశారు, మీరు పాలసీలు అమ్మారు కదా, మీరు డిఫరెంట్గా చేశారు, తేడాగా కాదు, డిఫరెంట్గా చేశారు. అర్థమైందా? సో ఈ దేశ ప్రజలకు మనం ఏంటంటే నిజంగా మన దేశంలో ఎట్లాంటి రూల్ రావాలంటే ఎవరికన్నా ఎల్ఐసి పాలసీ లేకపోతే వెంటనే అరెస్ట్ చేయాలి. ఎందుకంటే ఒక బండి రోడ్డు మీద తీసుకెళ్లాలంటే ఇన్సూరెన్స్ లేకుండా వెళ్తారు ఎవరన్నా? ఏ లక్షలు 10 లక్షలు లేకపోతే లక్ష 20 లక్షలు 15 లక్షలు పెట్టి బండి కొంటాం, ఏది కారు కొంటాం. 50,000 పెట్టుకున్న బండికే నువ్వు ఇన్సూరెన్స్ లేకుండా బయట తిరుగుతుంటే what is the value of human beings? ఇలాంటి చట్టం రావాలి. ఇది కొన్ని దేశాల్లో ఉంది. ఇప్పుడు జపాన్ వెళ్ళామనుకో, ఆయన ప్రధానమంత్రి బామ్మరిది అయినా సరే హెల్త్ ఇన్సూరెన్స్ లేకపోతే ఎయిర్పోర్ట్ నుంచి బయటికి పర్మిషన్ ఉండదు. ఇలాంటి చట్టాలు రావాలి. మన దేశంలో ఇన్సూరెన్స్ వాల్యూ ఎవ్వడికి తెలియదు. అసలు ప్రతి ఎల్ఐసి ఏజెంట్ నా దృష్టిలో ఒక దేవుడితో సమానం. దేవుడు అన్ని చోట్ల లేకుండా, అన్ని చోట్ల ఉండే అవకాశం లేక అమ్మని సృష్టించాడంటారు. ఇది నారాయణ రెడ్డి గారు చెప్తే, ఆకాశంలోని దేవతలంతా ఒకవైపు, అమ్మ ఒకవైపు ఉండి సరితూచమంటే నేను ఒరిగేది అమ్మ వైపు అంటాడు. అట్లా ప్రపంచంలో అన్ని చోట్ల దేవుడు ఉండటం కుదరక ఎల్ఐసి ఏజెంట్లు పెట్టాడు అనేది నా అభిప్రాయం. అంటే నేను ఎక్కువ చేసి చెప్పట్లేదు. ఇది ఎవరికి తెలుస్తుంది అంటే ఏదన్నా ఒక కుటుంబానికి నిజంగా కష్టం వచ్చినప్పుడు ఎల్ఐసి ఏజెంట్ విలువ ఎంత అక్కడ తెలుస్తుంది. చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి చెప్పొచ్చు, కానీ ఇదంత తరుణం కాదు, అంత అవసరం కూడా ఇప్పుడు లేదు. మనం మామూలు విషయాలు మాట్లాడుకుందాం, మన కుటుంబ సభ్యులకు బోరు కొట్టే అవకాశం ఉంటుంది. అట్లానే చక్కగా ఇదేదో వెంచర్ తీసుకున్నారు, దీని ఏదో కొన్నారు, దాని తర్వాత మళ్ళీ దాని ఏదో ఒక బిట్ అమ్మారు, ముందు ఒక 70,000 తలొకళ్ళు వేసుకున్నారు, మళ్ళీ ఆ 70,000 వెనక్కి ఇచ్చారు. వింటానికి చాలా బాగుంది. రాజశేఖరం చెబుతున్నాడు కదా, ఏంటి రాజశేఖర రెడ్డి చక్కగా చెప్పాడు. Really happy. గట్టిగా చప్పట్లు కొట్టుకోండి మీరు. ఒక ఆయన భారతదేశం నుంచి అమెరికా వెళ్ళాడంట. చిన్న స్టోరీ చెప్తా మీకు. అమెరికా వెళ్తే అక్కడ సరే ఖాళీగా ఉంటాం ఎందుకు, మనం 2 నెలలు ఉంటాం కదా అని చెప్పి ఏదైనా ఒక షాప్లో జాయిన్ అయిపోయి, పెద్ద షాప్, మాల్స్ ఉంటాయి మనలాగా ఊరినే దుకాణాలు మాల్స్ కాదు. అక్కడ మాల్ అంటే ఒక ఊరంత ఉంటుంది, అన్నీ ఉంటాయి అందులో. మీకు గుండె సూది దగ్గర నుంచి కారు విమానం దాకా ఉంటాయి, అంత పెద్ద పెద్ద మాల్స్ ఉంటాయి అమెరికాలో. ఆ పెద్ద మాల్లో సేల్స్ మ్యాన్గా జాయిన్ అయ్యాడు. సరే ఆ రోజు అయిపోయింది. సాయంత్రం వచ్చినప్పుడు ఆ మేనేజర్ ఉంటాడు కదా, ఈయన సేల్స్ మ్యాన్గా జాయిన్ అయ్యాడు. మేనేజర్ వచ్చి ఏంటి ఎన్ని సేల్స్ చేసావు వాళ్ళంటే ఒకటి చేశారండి అంటే, భారతదేశం నుంచి ఎక్కడ దాకా వచ్చి ఒకటి చేయడానికి వచ్చావా నువ్వు అన్నాడు. మా దగ్గర అయితే మా వాళ్ళు రోజుకు ఒక 30-40 చేస్తారు, what is this, నువ్వు ఒకటి చేయటం ఏంటి అన్నాడు. సరే ఎంత కమ్మావో చెప్పన్నాడు. అంటే ఆయన ఇప్పుడు 2.5 కోట్లు సేల్స్ చేశాను సార్. అదేంటి ఒక్క సేలే చేశారంటున్నావు, ఒక్క సేల్స్ ఒక్క కస్టమర్ని పట్టుకొని అమ్మానంటున్నావు, 2.5 కోట్లు ఎట్ట చేసావు నువ్వు అని ఆశ్చర్యపోయి అడిగాడు. అసలు ఇంతకీ ఏంటి అసలు ఏం చేసావు నువ్వు అంటే, ఒక గాలం కోసం ఒక ఆయన వచ్చాడు ఏంటి అన్నాడు. గాలం అంటే ఏంటి తెలుసుగా, గాలం కూడా కాదు, గాలం హుక్కు కోసం వచ్చాడు ఆయన.
చేపలు పెట్టి.
హుక్కు సేల్స్తో స్టార్ట్ చేశానన్నారు. ఈ హుక్కుకి మన దగ్గర నుంచి కొత్తగా ఫారిన్ నుంచి వచ్చింది ఒకటి పట్టుకునేది ఉంటుంది కదా గాలం, అది తీసుకో బాగుంటుందని 5-6 రకాలు చూపించి దాన్ని తీసుకున్నాడు. దీన్ని తీసుకున్నావు సరే, నువ్వు ఎక్కడ పడదాం అనుకుంటావు చేపలు అన్నాడు. పలానా ఏదో చెప్పాడు, ఒక 5 కిలోమీటర్లు 6 కిలోమీటర్లు. ఆయన బాగా రిచ్ ఫెలో, నేను చూడగానే పసిగట్టేశాడు, అర్థమైపోద్ది మన ఎల్ఐసి ఏజెంట్ లాగా. సో పట్టుకొని మరి అక్కడ దాకా ఎట్లా వెళ్తావంటే, ఏం లేదండి మామూలు క్యాజువల్గా వచ్చాను పక్కనే ఉంటాను. లేదు నువ్వు ఒక మంచి బ్రహ్మాండమైన కారు ఇప్పుడే దిగింది మనకి, ఒక వ్యాగన్ అంటారు ఐడియా ఉందా? తర్వాత ఆ బోటు కూడా ఉంది, బోట్లో నువ్వు రోడ్డు మీద ఒడ్డును కూర్చొని చేపలు పడితే తిరలే ఉంటుంది, చక్కగా ఒక మంచి బోటు కొత్తగా నిన్నే దిగింది, ఇది చూడమని చెప్పి తీసుకెళ్ళి బోటు చూపించి బోటు కొనిపించాడు. మరి బోటు అక్కడ దాకా ఎట్లా తీసుకెళ్ళాలి?
ట్రాలీ.
ఒక మంచి వ్యాగన్ ఒకటి పెద్దది, మనకి ఇవాళ నిన్నే కొత్త కంపెనీ నుంచి వచ్చింది. అసలు దీనికి అసలు ఆల్రెడీ మామూలుగా చేయాలంటే 8 నెలలు వెయిట్ చేయాలి, అసలు ఇప్పుడు కొంటే రెడీగా ఉంది మీకోసం అన్నాడంట. ఆ వ్యాగన్లో పెద్ద వ్యాన్లో బోట్ వేసుకొని వెళ్ళి చేపలు పట్టి, సరే ఆడి బాధలే ఆడు పడ్డాడు. ఇన్ని అమ్మావా గాలం అమ్మడానికి వచ్చిన వాడికి, ఉక్కు కోసం వచ్చిన వాడికి ఇన్ని అమ్మావా అంటే, అసలు ఆయన వచ్చింది ఉక్కు కోసం కాదండి, తలనొప్పి అని ఏదో టాబ్లెట్ కోసం వచ్చాడు. చేపలు పడితే అది ఒక మంచి హాబీ, నువ్వు చేపను పట్టుకోగానే తలనొప్పి పోద్దని చెప్పాను, అక్కడి నుంచి స్టార్ట్ అయిందని చెప్పాడు. ఈయన వెంటనే సంభ్రమాశ్చర్యానికి లోనయ్యి, నువ్వు అసలు ఇండియాలో ఏం చేసేవాడు అని అడిగాడట. నేను ఎల్ఐసి ఏజెంట్ అన్నాడు. ఎల్ఐసి ఏజెంట్లో అంత టాలెంట్ ఉంటుంది.